హాయ్ ఫ్రెండ్స్, మనం జీవితంలో ఎంత సంపాదించామనే దానికంటే మనం ఎంత సంతోషంగా ఉన్నామనే దాని మీద దృష్టి పెట్టాలి. నిజమే కదా? దీనికి ఉదాహరణగా ఈరోజు ఒక చిన్ని కథ నుంచి తెలుసుకుందాం. పచ్చని కొండల మధ్య ఉన్న ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో రామయ్య అనే రైతు ఉండేవాడు. రామయ్య తన సాధారణమైన జీవనంతో చాలా సంతోషంగా ఉండేవాడు. రామయ్య దగ్గర ఉన్న ఎకరం భూమిలో కూరగాయలు పండించి వాటిని మార్కెట్లో అమ్మి జీవనం సాగించేవాడు. రామయ్య ధనవంతుడు కాకపోయినా నిజాయితీగా కష్టపడి పనిచేస్తూ గ్రామంలోని అందరి గౌరవాన్ని పొందేవాడు. ఒక వేసవిలో అనుకోకుండా రామయ్య పంటలు మామూలుగా కంటే బాగా పండాయి. ఆ పంటలు మార్కెట్లో అమ్మి ఎక్కువ డబ్బు సంపాదించాడు. మొదటిసారి రామయ్యకు ఎక్కువ డబ్బు రావటంతో చాలా ఆనందంగా అనిపించింది. ఆ డబ్బు చూసి అతను తన మనసులో, నేను ఇంకా ఎక్కువ భూమిని కొనుగోలు చేస్తే ఎక్కువ పంటలు పండించగలను, అప్పుడు మరింత డబ్బు సంపాదించగలను, నేను ఈ చిన్ని జీవనాన్ని వదిలిపెట్టి గొప్పగా బ్రతకవచ్చని చిన్ని ఆలోచన కలిగింది. రామయ్య దగ్గర ఉన్న పొదుపు మొత్తాన్ని అమ్మి అదనంగా భూమిని కొనుగోలు చేశాడు. మొదట్లో అతని భూమిలో వేసిన పంటల వల్ల మంచి లాభాన్ని ఇచ్చింది. అతని కల నిజమవుతుంది అని అనిపించింది. కానీ కొద్ది రోజుల తర్వాత రామయ్యకు సమస్యలు మొదలయ్యాయి. పెద్ద భూమిని నిర్వహించడం తేలికైన పని కాదు. ఎక్కువ పంటలు పండించడానికి రామయ్యకు ఎక్కువ విత్తనాలు కావాలి, మంచి పరికరాలు అందుబాటులో ఉండాలి. అదనంగా పంటను చూసుకోవటానికి పనివారిని పెట్టుకోవాల్సి వచ్చింది. ఈ కారణాల వల్ల ఖర్చులు పెరిగాయి. రామయ్య క్రమంగా లాభం తగ్గిపోతుండడాన్ని గమనించాడు. రోజంతా పొలంలో పనిచేసినా సమస్యలు తగ్గడం లేదు. ఈలోగా తన ఆలోచనలన్నీ డబ్బు మీదే ఉన్నాయి. నేను ఇంకా ఎక్కువ కష్టపడి పనిచేస్తే ఖచ్చితంగా డబ్బు వస్తుంది, నేను ఇంకా సంతోషంగా జీవించగలను. ఈ ఆలోచనతో రామయ్య భోజనం కూడా సరిగ్గా తినకుండా, పగలు రాత్రి అనే తేడా లేకుండా విశ్రాంతి తీసుకోవటం మర్చిపోయాడు. రామయ్య జీవితం మొత్తం పంటల మీదే ఉంది. తన కుటుంబం, స్నేహితులను పూర్తిగా నిర్లక్ష్యం చేశాడు. డబ్బు ఉంటేనే అందరికీ అన్నీ చేయగలను, అంతవరకు నాకు కష్టపడడం తప్పదు అని అనుకునేవాడు. ఒకరోజు గోపాల్ అనే స్నేహితుడు రామయ్యను చూసి, రామయ్య, ఎందుకలా అలసిపోయావు? నీ ముఖం కూడా ఏదో తేడాగా ఉంది అని అన్నాడు. దానికి రామయ్య, నేను కష్టపడకుండా ఉంటే ఎలా? నేను మా గ్రామంలోనే గొప్ప రైతుగా మారాలి అని చెప్పాడు. గోపాల్ చిరునవ్వుతో, నీకు ఇప్పటికే జీవించడానికి కావలసినంత ఉంది, నీవు నీ జీవితం సంతోషంగా గడపొచ్చు. మరింత సంపాదించాలని ప్రయత్నిస్తే చేతిలో ఉన్నదాన్ని కూడా కోల్పోతావు అని చెప్పాడు. రామయ్య గోపాల్ మాటలను పట్టించుకోలేదు. తన పని చేయడంలో మరింతగా కృషి చేశాడు. కానీ క్రమంగా రామయ్య ఆరోగ్యం క్షీణించింది. రోజంతా పనిచేయటం వల్ల శరీరానికి అవసరమైన శక్తి లేకుండా పోయింది. ఈలోగా పంటల మీద శ్రద్ధ చూపించకపోవడంతో పురుగులు పంటను నాశనం చేశాయి. ఈసారి రామయ్యకు పెద్ద నష్టమే జరిగింది. సీజన్ చివరికి రామయ్య పంటను చాలా కోల్పోయాడు. పెట్టుబడి ఎక్కువగా ఉండడంతో ఆదాయం కూడా తగ్గిపోయింది. అప్పుడు రామయ్య ఒక చెట్టు కింద కూర్చొని తన జీవితం గురించి ఆలోచించాడు.
గోపాల్ చెప్పిన మాటలు రామయ్యకు గుర్తొచ్చాయి. నేను ఈ డబ్బు పిచ్చి వల్ల ఏం సాధించాను? నా ఆరోగ్యం చెడిపోయింది. నా కుటుంబ స్నేహితులను పూర్తిగా నిర్లక్ష్యం చేశాను. ఇప్పుడేం చేయలేని స్థితికి వచ్చాను అని అనుకున్నాడు. ఈ ఆలోచన రామయ్యను పూర్తిగా మార్చివేసింది. తన అదనపు భూమిని అమ్మేసి మళ్లీ తన చిన్న వ్యవసాయానికి తిరిగి వచ్చాడు. ఇప్పుడు రామయ్య అంత కష్టపడడం లేదు. తనకు అవసరమైన పంటను మాత్రమే పండిస్తూ తన కుటుంబంతో ఎక్కువ సమయాన్ని గడిపేవాడు. ఆదాయం తక్కువే వచ్చినా ఎక్కువ ప్రశాంతంగా కనిపించేవాడు. ఈ కథ మనకు ఒక గొప్ప విషయాన్ని చెప్తుంది. మనిషిలోని ఆశ జీవితంలోని ముఖ్యమైన విషయాలను మర్చిపోయేలా చేస్తుంది. సంతోషంగా ఉండటానికి డబ్బు మాత్రమే ముఖ్యం కాదు. మనం ప్రేమతో ప్రశాంతంగా జీవించటం నిజమైన ఆనందాన్ని ఇస్తుంది. రామయ్య కథ మనకు ఒక పెద్ద పాఠాన్ని నేర్పుతుంది. జీవితంలో ఎంత సంపాదించామనే దానికంటే మనం ఎంత సంతోషంగా ఉన్నామనే దానిపై దృష్టి పెట్టాలి. నిజమే కదా? మీరేమంటారు? ఇలాంటి చిన్ని చిన్ని కథల కోసం ఇప్పుడు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం.